రమణ, ఇది రెండు కేజీలు చేపలమ్మా.
ఆ!
ఇది చింతపండు మితంగా దానికి సరిపోయేంత మితము.
హ్మ్. ఆ!
ఇది మూడు టమాటాలు వేసాను.
హ్మ్. హ్మ్.
ఇది ఒక రెండు ఎర్రగడ్డలు, ఒక మామిడికాయ.
హ్మ్.
ఇది తయారు చేసేది చూపెడతా చూడు.
హ్మ్. ఇదే కదమ్మా నెల్లూరు చేపల పులుసంటే?
అవునవును, నెల్లూరు చేపల పులుసు ఇదే.
ఆ! అదే మామిడికాయ అన్నీ ఏసి చేస్తారు అదే కదా?
అవునవును. ఈ టమాటాలు మూడు టమాటాలు చింతపండులో వేసి ఉడకబెట్టా.
హ్మ్.
ఏమంటే పిసికేదానికి బాగా మెత్తగా రసం బాగా వచ్చేస్తుంది.
హ్మ్.
ఈ టమాటాలు చింతపండు పులుసు పులుసు పిసుకున్నాక దానిలో వేసి పిసికేసి ఆ పిప్పి అంతా ఎత్తి పారేసేది అనమాట, టమాటా పిప్పి.
హ్మ్. ఆ! ఆ!
అప్పుడు పులుసు బాగా టేస్ట్గా బాగుంటుంది.
హ్మ్.
అందుకని ఇట్లా చేసుకుంటాం.
ఇప్పుడు అది జ్యూస్‌లాగా తిక్కుగా తీస్తారు కదా!
అవును, చింతపండు పిసికి పోసుకున్నాక ఇది కూడా దానిలో వేసి పిసికేస్తే పులుసు బాగుంటుంది, చిక్కగా టేస్ట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. బాగా చిక్కగా పులుసు.
టమాటాలు వేస్తే, ఎక్కువ టమాటాలు వేసుకుంటే టేస్ట్గా బాగుంటుంది.
హ్మ్.
తిరగబాతలు వేసుకుంటే ఈ ముక్కలు ముక్కలు అట్టే ఉంటుంది. ఇట్లా పిసికేసుకుంటే రసం బాగా అందులో తీగిపోద్ది కాబట్టి పులుసు బాగుంటుంది.
హ్మ్. హ్మ్. పిప్పి కూడా తీసేసి.
తీసేస్తే ఆ పులుసు బాగుంటుంది అన్నమాట, చిక్కగా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది అన్నమాట.
చిక్కగా ఉంటది. పిప్పి కూడా లేకుండా. హ్మ్. ఓకేమా, నువ్వు చేస్తే బాగుంటది. అందులో మీ అల్లుడికి అత్తగారు చేస్తే బావుంటది, బావుంటది అనని చెప్తుంటాడా? అందుకని నీ చేత చేపిచ్చాలని ఈరోజు తీసుకొచ్చేది పనిగా నిన్ను చేపలు కా- చేయమా అని చెప్పి కూర్చోబెట్టేశాను.
<laughs> ఇప్పుడు టమాటా పిప్పి అంతే దీన్ని తీసేసాను.
హ్మ్.
ఇట్లా తీసేయాలన్నమాట.
హ్మ్.
ఇప్పుడు కావాలి చిక్కగా వచ్చినలా.
హ్మ్.
ఇప్పుడు మిరపొడి ఎన్ని వేస్తే ఇంకా చిక్కగా వస్తుంది.
హ్మ్. పసుపు, ధనియాల పొడి, కారం,
కారం
ఆనియన్.
కొంచెం కొంచెం తిరగబాతకి
హ్మ్. హ్మ్.
కొంచెం తగినంత వేసుకుంటే మనకు కావాలంటే మళ్ళీ చేసుకోవచ్చు.
హ్మ్. ఇది చేపల కోసం స్పెషల్‌గా తీసుకున్న పాత్ర.
పులుసు
హ్మ్. అది అంత చిక్కంగా తీసుకొని తయారు చేసుకోవాలా.
చేసుకోవాలి. అవును.
ఓకే.
ఇప్పుడు నూనె కొన్ని ఎక్కువ పోసుకుంటే చేపల కూర నీసు వాసన లేకుండా నూనె తేలితే చేపల కూర బాగుంటుంది.
హ్మ్. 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 ఆవాలు.
ఇంకా ఉద్దిపప్పు ఆవాలు, గోల్డ్ కలర్లు వస్తే కరివేపాకు వెళ్తుంది.
హ్మ్. హ్మ్. కరివేపాకు. హ్మ్.
చేపల ముక్కలు వేసేస్తే బాగా
చేపలు. కరిగిపోతాయి కదా!
కరిగిపోదు. మామిడికాయలు ఇప్పుడు కా మామిడికాయలు ఏడ ఉడకుతుండయా, వేసేస్తే బాగా ఉడికితే ఆ రసం కూడా దానిలో దిగితే స్మెల్ బాగా చేపల పులుసు బాగా మామిడికాయ వాసన బాగుంటుంది.
హ్మ్. మామిడికాయ వాసన. హ్మ్.
వచ్చింది. కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటామా.
చేపల కూర రెడీ. చేపల పులుసు సంగటి బాగుంటుందండి. మా ఊర్లో ఎక్కువ ఎక్కువ చేసుకుంటాము. మీరు కూడా ట్రై చేయండి సంగటి చేపల పులుసు. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.